వైకుంఠ ద్వార దర్శనానికి టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు పది రోజుల పాటు రోజుకు డెబ్బై వేలకు పైగా భక్తులకు దర్శనం కల్పించాలని నిర్ణయించింది ఇప్పటికే మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు ఆన్లైన్లో విడుదల చేసింది ఇక సర్వదర్శన టికెట్ల జారీకి తిరుపతిలో ఎనిమిది కేంద్రాలు తిరుమలలో ఒక కేంద్రం ఏర్పాటు చేస్తోంది దర్శన టికెట్లు ఉన్నవారిని మాత్రమే క్యూలైన్లలోకి అనుమతిస్తామని పది రోజుల పాటు పక్కడబందిగా దర్శనాలు జరిగేలా చర్యలు చేపట్టామంటున్న టీటీడీ ఈవో అదనపు ఈవోలతో మా ప్రతినిధి కలియుగ వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి సాధారణ రోజుల్లోనే అధిక సంఖ్యలో భక్తులు వచ్చి శ్రీవారిని దర్శించుకుంటారు అలాంటిది ఉత్తర ద్వారా దర్శనం అంటే మరింత అధిక సంఖ్యలో భక్తులు వచ్చేందుకు అవకాశం ఉంది పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు పది రోజుల పాటు తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారం తెరవడం ద్వారా భక్తులకు అవకాశం కల్పిస్తుంది ఈ నేపథ్యంలో అధిక సంఖ్యలో తరలి వస్తున్న భక్తులకు ఇప్పటికే ఆన్లైన్లో మూడు వందల రూపాయల టికెట్లు రోజుకు పద్నాలుగు వేలు చూపున పది రోజుల పాటు లక్ష నలభై వేల టికెట్లు విడుదల చేస్తే ఇరవై నిమిషాల్లోనే పూర్తయ్యాయి సాధారణ భక్తులు వచ్చేందుకు ప్రత్యేకంగా సర్వదర్శనం కోసం టీటీడీ ఏర్పాటు చేస్తారు విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్యామలరావు అదనపు కార్యనిర్వహణాధికారి వెంకట వెంకట ఉన్నారు వారిని మనం తెలుస్తున్నారు గతంలో పది రోజులు టికెట్లు ఒకేసారి ఇచ్చేవారు మీరు ఈసారి ఎలా ఇవ్వాలి పది రోజుల టికెట్లు ఒకేసారి ఇవ్వడం వలన అంటే చివరిగా వచ్చేవాళ్ళు మూడు రోజుల తర్వాత వచ్చేవాళ్ళు మొదటి మూడు రోజుల తర్వాత వచ్చేవాళ్ళు సంఖ్య ఇచ్చిన టికెట్లు కన్నా చాలా తక్కువ అయిపోయింది అందుకని మొదటి మూడు రోజులకి ఒకసారి ఇచ్చేద్దామనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా టికెట్లు ఇవ్వడం అంటే టిక్కెట్లు ఉన్నవాళ్ళు మాత్రమే దర్శనం చేసుకోగలరు కాబట్టి అందరికీ కూడా టికెట్లు ఇక్కడ ఇవ్వడానికి నిర్ణయించాము ఆ టికెట్లు కూడా తొమ్మిది కౌంటర్ల ద్వారా తిరుపతిలో చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము ఈ తొమ్మిది తొమ్మిది కౌంటర్ల ద్వారా మూడు రోజులకు గాను మూడు రోజులకి రోజు మనం ఎనిమిదో తారీఖున ఇవ్వడం జరుగుతుంది దానికి లక్ష ఇరవై వేల టికెట్లు మొత్తం ఇవ్వడం జరుగుతుంది రోజుకి సుమారుగా నలభై వేల దాకా ఉంటుంది సుమారుగా అప్రాక్సిమేట్గా చెప్తే అంటే సార్ మామూలుగా ఏకాదశి మన పదో తారీఖు ప్రారంభమవుతుంది ఏకాదశి నుంచి ద్వాదశి మూడు రోజుల పాటు ఏ రోజుని ఇస్తారు అంటే మూడు రోజులు మూడు రోజులు ఒకసారి చొప్పున పది రోజులు డివైడ్ చేసి ఇస్తారా ఎట్లా అంటారు మూడు రోజుల తర్వాత ఏ రోజుకి ఆ రోజు ఒకరోజు ముందు ఇవ్వడం జరుగుతుంది ఏ రోజుకి ఆ రోజు ముందు ఒక రోజు ఇస్తాము ముందు రోజు ఇవ్వడం జరుగుతుంది సో మూడు రోజులకు లక్ష ఇరవై వేలు రోజుకు నలభై వేలు చొప్పున అంటే దాదాపుగా పది రోజులకు దాదాపు నాలుగు లక్షల టికెట్లు పైబడి అవకాశం ఉంటుంది పది రోజులకు కలిపి నాలుగు లక్షలు ఉంటుంది సుమారు సర్వదర్శన భక్తులకు మాత్రం నాలుగు నాలుగు లక్షలు అండి ఇప్పటికే లక్ష నలభై వేలు మూడు వందల రూపాయలు జారీ చేశారు మరి ప్రముఖులు అత్యంత ప్రముఖులు వారికి ఎలా ఉంటుంది అంటారు సార్ వారికి కూడా ఉన్నాయి అంటే శుక్రవారం సుమారుగా అరవై వేలు అలాగే రోజుకి ఒకొక్క నంబర్ ఉంది మొత్తం మీద పది రోజులు కలిపి ఏడు పైనే దర్శనాలు చేసుకోవడానికి అవకాశం ఉంది అంటే వీఐపీకి ఏదైనా మీరు సలహాలు కానీ ఇవ్వాలనుకుంటున్నారా ఎలాంటి ఆ రోజుల్లో పది రోజుల్లో కానీ లేకపోతే ఏకాదశి రోజు చాలామంది అధిక మంది తరలిచ్చేందుకు అవకాశం ఉంది విఐపి బ్రేక్ దర్శనం అనేది మొదటి రోజు ఉండదు బీఐపీలు వాళ్ళు స్వయంగా వస్తే వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంది సో బ్రేక్ దర్శనం అనేది ఉండదు మొదటి రోజు మిగిలిన రోజులు వేరే వేరే ఏర్పాట్లు ఉంటాయి ఆలయం సంబంధించి ఏర్పాట్లు ఈ దాదాపు గౌరవ పది రోజుల్లో ఏడు లక్షల మందికి ప్రముఖులు అత్యంత ప్రముఖులు సాధారణ భక్తులు ఉంటారు కదా అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఓం నమో వెంకటేష్ సో అన్ని విభాగాలను కూడా ఇప్పటికే రెండుసార్లు మూడు సార్లు రివ్యూ చేశాం అన్ని విభాగాలకు కూడా వాళ్ళ వాళ్ళ టాస్కులు ఇవ్వడం జరిగింది ఆ టాస్కుల ప్రకారం కూడా అన్ని అరేంజ్మెంట్ చేసాము సో క్యూ లైన్ మేనేజ్మెంట్ కాడ నుంచి ఫుడ్ ఫెసిలిటీ ఇవ్వటం కాడ నుంచి లేకపోతే ఇంకేమన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మెడికల్ టీమ్ కానీ శానిటేషన్ కానీ సో అన్ని విభాగాలు కూడా ఆల్రెడీ వాళ్ళు పనిచేశారు సో అన్నీ కోఆర్డినేట్ చేసుకొని సో అన్ని విభాగాలు ఖచ్చితంగా ఇందాక ఈవో గారు చెప్పినట్లు దాదాపు ఏడు లక్షల మందికి పైన దర్శనం చేయించుకుంటా ఈసారి ఎందుకు చేంజ్ చేశామంటే ఫస్ట్ మూడు రోజులు ఉన్న ట్రెండ్ని చూసి ఆబ్సెంటీస్ ఏమైనా ఎక్కువ ఏ పర్సెంటేజ్లో ఉందో చూసుకొని ప్రతిరోజు కూడా మళ్ళీ కూడా మేము అడిషనల్గా ఎంతమందికి దర్శనం చేపించవచ్చో దాన్ని బేస్ చేసి ఏ రోజుకు ఆ రోజు ఇవ్వటం జరుగుతుంది అనమాట సో దీంట్లో ప్రధానంగా అన్ని సెక్షన్స్ కూడా కామన్ భక్తుడికి ప్రధానంగా మోర్ దాన్ ఫార్టీ థౌజండ్ ఎవ్రీ డే ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మిగతా విభాగాలను కూడా ఒక రకంగా బ్యాలెన్స్ చేయడం జరిగింది విఐపికి కానీ లేకపోతే డోనర్స్ కానీ లేకపోతే ఇలా డిఫరెంట్ సెక్షన్స్ ఆఫ్ ద దర్శనం ఉండే వాళ్ళకు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రధానంగా సామాన్య భక్తులకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే విధంగా ఈసారి డిజైన్ చేయటం జరిగిందనమాట దానివల్ల అందరికి కూడా ప్రయోజనాలు కానీ అందరూ కూడా దర్శనం చేసుకునే అవకాశం కల్పించబడదు ఆప్సన్టీస్ తగ్గించేందుకు కూడా క్యాలిక్యులేట్ చేసి ఆ ఆబ్సెంటివ్ అలా వదిలేకుండా నెక్స్ట్ డే వాళ్ళకి అవకాశం ఇవ్వటం జరుగుతుంది దాన్ని క్యాలిక్యులేట్ చేసి సపోజ్ టెన్ పర్సెంట్ ఈరోజు వచ్చారనుకోండి నెక్స్ట్ రోజు మేము అడిషనల్ గా టెన్ పర్సెంట్ యాడ్ చేసి ఆ ప్రొవిజన్ పెట్టుకోవడం వలన ఏంటంటే అడిషనల్ గా వాళ్ళ జనాలు భక్తులు దర్శనం చేసుకునే అవకాశం కెమెరామెన్ భాస్కర్తో వినారాయణప్ప ఈటీవీ న్యూస్ తిరుపతి